ఇవాళ కురుమ బీసీలో కురుమ యాదవుల సంఖ్య పెద్ద సంఖ్య, దాంట్లో కురుమల సంఖ్య కూడా తెలంగాణలో పెద్ద ఎత్తునటువంటి పరిస్థితి. కురుమలకు కూడా రాజకీయ ప్రాధాన్యత రావాల్సిన
అవసరం ఉంది. ఇక్కడ సరిత గారికి మనం ఎమ్మెల్యే పోటీ చేసే అవకాశం ఇచ్చాం. కానీ ఎంత కష్టపడినా అక్కడ నుండి కుతంత్ర కుతంత్రాల వల్ల మన బీసీల ఐక్యత దెబ్బతిన వల్ల వారు ఓడిపోవడం జరిగింది.
నేను మీకు మనవి చేస్తా ఉన్నా, ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నాం మనం, రిజల్ట్ ఎందుకు రావట్లేదు? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. బీసీలు ఈ రాష్ట్రంలో అత్యధిక సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా అదే మోతాదులో మన అభ్యర్థి గెలిపించుకోలేకపోతా ఉన్నాం. దాని కారణం మనలో లోపించినటువంటి ఐక్యత. ఆ ఐక్యత పెంపించుకునే రోజున మన ఎవరినో గుర్తిస్తారు. ఇవాళ కురుమల ఐక్యత మీరంతా ఏకదాటిగా నిలబడి మీకున్న సంఖ్యాపరంగా ఎక్కడైతే మీకు అవకాశాలు వస్తాయో అక్కడ మీరు నిరూపించుకోగలిగితే మీ సంఖ్యకు తగు ఫలితం దక్కే అవకాశం ఉంది. ఇలా సరితను గెలిపించుకుని ఉంటే మీకు ఒక పొలిటికల్ రిప్రజెంటేటివ్ దొరికేది మీ కులానికి. కానీ మనం ఇచ్చే మనం జారవిడుచుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. అది అధిగమించాల్సిన అవసరం ఉంది ఇవాళ ఈ రాష్ట్రంలో. అందుకే ఇవాళ కురుమల విషయం మల్లప్ప గారు నాకు కూడా తెలియని విషయం, మరి ఒకప్పుడు పీసీ ప్రెసిడెంట్ గా చేసినారు, నేను రికార్డు ఉందని ఎప్పుడు వచ్చారు మీరు? నేను చూడలే, అయ్యో నేను చూడలే, సారీ. మా ఐలన్న గారు నా సంగతి మర్చిపోయాను నేను గర్భాల. మా మిత్రుడి అలా గెలిచి మీకు కనీసం ఒక రిప్రజెంటేటివ్ దొరికింది. చాలా కష్టపడతా ఉన్నారు. నాకు తెలిసి ఒక మూడేళ్ళ నుంచి అయితే కాన్స్టిట్యూన్సీలు బయటకు వచ్చిన దాఖలాలు లేవు. సో ఇవాళ ఇంకా ముందుకు పోవాల్సిన తరుణంలో ప్రభాకర్ గారు ఉన్నారు, ఇక్కడ ఐలన్న ఉన్నారు, దయాకర్ గారు ఉన్నారు, అందరు కూడా సీఎంతో సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తులు. డెఫినెట్ కురుమల విషయానికి వచ్చినప్పుడు మల్లప్ప ఫోటో పెట్టడమే కాదు, దానికి ధీటుగా అవకాశాలు రావాల్సిన అవసరం ఉన్నది. వచ్చే కార్పొరేషన్ నియామకంలో మీకు తగు ప్రాప్తం వచ్చే విధంగా నేను, మిత్రుడు ప్రభాకర్ గారు, ఐలన్న గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు విప్గా కూడా ఉన్నాడు, బీసీలోగా ఘనమైన నాయకుడు ఎదుగుతున్నటువంటి పరిస్థితి అయింది. సాక్షాత్ అక్కడ నరసింహస్వామి ఆధ్వర్యంలో ఆయన ఆశీస్సుతో అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా కుర్మ వర్గానికి రావాల్సిన వాటా విషయంలో మేమందరం కూడా గట్టిగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఐలన్న నాయకత్వంలో డెఫినెట్ గా అడుగుతాం, ఆ దశగా ప్రయత్నం చేస్తామన్న మాట ఈ సందర్భం మనవి చేస్తూ, మనకు మంత్రి బీసీ నాయకుడు కూడా ఈ ఉద్యమాలు ఎన్ఎస్యూ ఉద్యమం నుంచి వచ్చినాడు. నేను ఎన్ఎస్యూ అధ్యక్షుని తర్వాత ఆయన ఎన్ఎస్యూ అధ్యక్షుడిగా చేసినాడు. విద్యార్థి రాజకీయాల్లోకి వచ్చినటువంటి నాయకుడు ప్రతి నాయకుడు పట్టుదల ఉంటారు.